ఇంకా లేయొచ్చుగా పాప.
మా ఇల్లు చిచ్చేమా.
హాయ్ ఫ్రెండ్స్, కుక్కల కోసం అన్నం కలుపుతారు వీళ్ళు. మీరు కూడా చూడండి, ఆనందించండి, ఆస్వాదించండి. అరే నువ్వు ఇటురా, నీ ఫేస్ తీస్తా.
నేను దాంట్లో
నేను పెడతా కుక్కకి.
నేను ఒకటి పెడతా, నువ్వు ఒకటి.
వీధి కుక్కలకి ఈరోజు మంచిగా ఫుడ్ పెడుతున్నాం చూడండి. మంచిగా కలపండి. పాపం ఎలా వస్తున్నాయో.
నువ్వు తీసుకో. ఓ చెరొకటి పెట్టు.
అటు దూరం పెట్టు.
అటు కూడా ఉన్నాయి, అటు కూడా వస్తుంది.
అటు
రెండు ఇక్కడ ఒకటి పెట్టు. అవి కూడా వస్తున్నాయి. ఇంకోటి పెట్టు, పెట్టి అవతల పెట్టు, అక్కడ పెట్టు.
అమ్మో అటు పెట్టాం, ఇటు తీసుకురా.
అటుది అటుంది. దా నువ్వు మమ్మీ ఇటు.
పాపం కుక్కలు ఎంత ఆకలితో ఉన్నాయో. ఈ మూగజీవాలు పాపం చాలా ఆకలితో ఉన్నట్టుంది. ఈ మూగజీవాలు ఎంత ఆకలితో అలమటిస్తున్నవి.
భయపడతా నేను చూసి
మంత్రాలు చదువుతాడు. అమ్మ బొడ్డు మంచిగా క్లీన్ చేసుకుంటే మొత్తం తెల్లగా ఉంది. ఏదో చేసినామంటే చేసినాం.
ఇంకేమైనా ఉందా అన్నం?
లేదు, అయిపోయింది. ఇట్లా ఆకే ఉంటుంది.
అమ్మో ఒక రెండు ముక్కలు ఉంటే తీసుకొచ్చి. పాపం
పెట్టు,
రైస్ అంటే తీసుకురా అమ్మ.
అందులో అయిపో, అక్కడ అయిపో.
ప్లేట్లు
ఇక్కడ
జరుగునండి.
ఏం కాదు, పెట్టు పెట్టు.
పెట్టు.
కడుక్కో.
పాపం ఎంత ఆకలితో ఉన్నాయి కుక్కలు.
మా ఇదేం చేస్తామా?
ఉండని ఎవరికి
ముక్కలు అయిపోయినాయి ఫ్రెండ్స్. అన్నం మిగిలితే అన్నం కూడా వేసేసినాం.
ఉండని. అదే సరే.
ఎవరు తినరు ఇప్పుడు ఇక.
తింటావురా ఎల్లో చిచ్చి? ఉంచానా? బుడ్డు తింటాడా సాయంత్రం? బుడ్డు సాయంత్రం తింటావా ఎల్లో చిచ్చి? వద్దసలు వేసి
వీటికి కూడా ముక్క లేకపోయేసరికి దా దా
అది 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 పెట్టింది ఇది.
తీస్తున్నా ఉన్నా. ముక్క లేకపోయేసరికి వీటికి కూడా పోవట్లేదు. ముక్కలు వేయంగానే వాటి మీద పడి వదిలిపెట్టట్లేదు చూడండి ఫ్రెండ్స్. అమ్మా పాపం ఎంత ఆకలితో ఉన్నాయో ఇవి. ఇంకేమన్నా పెడతారా అని ఎదురు చూస్తున్నాయి.
అన్నీ తింటారు.
దాని ఫుడ్ అయిపోయింది,
వద్దు బిట్టు.
దాని ఫుడ్ అయిపోయింది.
ఇక్కడ ఫుడ్ కూడా అయిపోయింది ఈరోజు.
అమ్మకు బాక్స్ తెచ్చిన ఒక బాక్స్ అత్తమ్మ కొంచెం మటన్ కావాలి. ఇంకా మాలకేది నేనేం తినాను.
ఉంచు నాకు మటను.
బా
పోతున్నా
ఏది మీకు ఏది కావాలి? ఇది కావాలా? ఇది కావాలా? ఏది కావాలి చెప్పు.
ఏంటంటే ఆడపడుతుంది.
ఇది ఉంచుకో సరేనా? ఇలా పెట్టిస్తా, ఇలా పెట్టిస్తా, తీస్తా.
చాలా నచ్చినాయి.
ఓకే.
ఇంకా తింటున్నది పాపం, ఇది చాలా ఆకలితో ఉన్నట్టుంది. ఇంకేమైనా ఉన్నాయా?
చపాతీలు నేను రేపు తినానుగా, పాలే తాగేస్తా ఇక పొద్దున్న. కోడి జాము ఏడు చేస్తావు.